ఈ బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ మట్కా, ఆన్లైన్ బెట్టింగు, లేకపోతే బెట్టింగ్ I mean apps అని చెప్పేసి పిల్లోళ్ళు ఈజీగా సెల్ ఫోన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి చేతిలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ సెల్ ఫోన్లో ఉండే మట్కా ఆడడం కానీ, లేకపోతే దాంట్లోనే ఆన్లైన్ బెట్టింగ్ అని ఆడడం కానీ, లేకపోతే ఐపీఎల్ వస్తే ఐపీఎల్లో అవతల వాళ్ళతో బెట్టింగ్ ఆడడం కానీ, లేకపోతే లోన్స్ తీసుకోవడం కానీ, దానివల్ల చాలా కూడా చాలామంది కూడా పిల్లోళ్ళు అనవసరంగా దాంట్లో లోన్స్ తీసుకుని లేకపోతే అప్పుల పాలయ్యి చాలామంది కూడా అఘాయిత్యాలు చేసుకునే పరిస్థితి చూస్తున్నాం చాలామంది యువతలో. కాబట్టి అలాంటి బారిన పిల్లలు ఎవరు కూడా పడకుండా ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళ పిల్లలు సెల్ ఫోన్లో ఏం చూస్తున్నారు, క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారా, లేకపోతే ఆన్లైన్ మట్కా ఆడుతున్నారా, లేకపోతే ఏదైనా.